jangareddigudemలో పలు సంఘాల ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన నిర్వహించారు. పట్టణంలో సల్సా సురేష్ కొబ్బరి తోట నందు శెట్టిబలిజ సంఘం ఐదు మండలాలకు చెందిన కార్తీక వన సమారాధన విజయవంతమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రి వాసంశెట్టి సుభాష్, ఆచంట ఎమ్మెల్యే మాజీ మంత్రి పితాని సత్యనారాయణ, శాసన మండలి సభ్యులు, రాష్ట్ర శెట్టిబలిజ సంఘం అధ్యక్షులు కౌరు శ్రీనివాసరావు, మాజీ డిప్యూటీ చైర్మన్ ప్రకాష్, శాసన మండలి రెడ్డి సుబ్రహ్మణ్యం, రాష్ట్ర Settibalija corporation director Chittipena Ramalingeswararao, municipal chairperson Battina Nagalakshmi తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడారు. అందరూ సమైక్యంగా ఉండి ఒకే తాటిపైకి వచ్చి సమస్యలను పరిష్కరించుకునే దిశగా అడుగులు వేయాలని సూచించారు. విద్య, వ్యాపార, ఉద్యోగ తదితర అన్ని రంగాలలో అభివృద్ధి దిశగా అడుగులు వేయాలని కోరారు. విద్యార్థులకు ఐదు వందల మందికి స్కాలర్షిప్లు ఇచ్చామని, ఇంకా ఇస్తామని, రాబోయే రోజుల్లో ఈ ప్రక్రియ కొనసాగుతూనే ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కొయ్యలగూడెం, బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి, కామవరపుకోట, jangareddigudem మండలాల గ్రామాలకు చెందిన శెట్టిబలిజ వర్గీయులు భారీగా తరలివచ్చారు. వివిధ గీతాలకు నృత్యాలు వేశారు. సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. సహపంక్తి భోజనాలు చేశారు. ఈ కార్యక్రమంలో శెట్టిబలిజ నాయకులు బత్తిన చిన్న, కుక్కల ధర్మరాజు, వనచర్ల లింగస్వామి, విత్తనాల సత్యనారాయణ, వీరవల్లి సోమేశ్వరరావు, వేముల రాంబాబు, సత్యనారాయణ, దొమ్మేటి సత్యనారాయణ పాల్గొన్నారు. అదేవిధంగా అనారోగ్యంతో ఆరు మాసాల పాటు ఆసుపత్రిలో ఉండి చికిత్స పొందిన చిన్నారికి నెలకు నలభై వేల రూపాయల మేర మందుల ఖర్చు కావడంతో మరోసారి పలువురు దాతృత్వం చాటాలని సభాముఖంగా కోరారు.
పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మరి కార్తీక మాసం అంటే చాలా పవిత్రమైన మాసం. ఈ పవిత్రమైన మాసంలో నిజంగా మన సంఘీయులందరినీ ఒక చోటకి చేర్చాలి, వన సమారాధన ఏర్పాటు చేయాలి, కుటుంబ సభ్యులతో ఇక్కడికి రావాలి, వచ్చి మన సంఘాల్లో కానీ మన కుటుంబాల్లో ఉన్న సమస్యలు ఒకసారి మనం చర్చించుకోవాలి, పరిష్కరించుకోవాలి. అదేవిధంగా మన పిల్లల భవిష్యత్తు ఏంటి, వాళ్ళు ఏ విధంగా చదివించాలి, ఏ విధంగా పైకి తీసుకెళ్లాలన్న ఆలోచన చేయడం చేసుకోవడం కోసం ఈ వన సమారాధన అనేది ఒక వేదిక. తూర్పు పశ్చిమ గోదావరి, విశాఖ, కృష్ణ మన శెట్టిబలిజల అడ్డ. క్రీస్తు చేసులు దొమ్మేటి వెంకటరెడ్డి గారు గౌరవం, ఆయన బాటలో మనందరం నడిచే విధంగా మనం ఉండాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటున్నా. ఎందుకంటే ఆర్థికంగా చాలా చిన్నవాళ్ళం అయినప్పటికీ మరి ఇక్కడ ఎవరైతే బీసీలు ఉన్నారో బీసీలకు సంబంధించి ఆ బీసీల్లో అత్యధిక శాతం ఉన్నది శెట్టిబలిజలు. మరి ఆ శెట్టిబలిజలకి ఏ విధంగా రాజకీయంగా ఎదుర్కెళ్ళాలి, గ్రామ స్థాయిలో ఒక పార్టీ మెంబర్ దగ్గర నుంచి సర్పంచ్ స్థాయిలో, అదే విధంగా ఎక్కడైతే మన సామాజిక వర్గం ఎక్కువ ఉందో అక్కడ శాసనసభ్యులుగా కానివ్వండి, లేకపోతే ఇతర ఏ అంటే పార్టీలకి సంబంధం లేకుండా అక్కడ మన కులానికి సంబంధించి ఎవరు పోటీ చేసినా వాళ్ళని ఏ విధంగా మనందరం కూడా ఐక్యతతో ఉండి గెలిపించుకోవాలన్న ఆలోచన ఖచ్చితంగా మన సంఘీయులందరూ కూడా తప్పనిసరిగా చేయాలి. అలా చేయాలంటే ఖచ్చితంగా మనం ఆర్థికంగా బాగా స్థిరపడాలి. మనం ఆర్థికంగా స్థిరపడాలంటే మన పిల్లల్ని ఉన్నత చదువులు చదివించాలి, వాళ్ళ ఉద్యోగాలు చేయించే విధంగా మనం ముందుకు సాగాలి. మరి ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఏర్పాటు చేసి మన సంఘీయులందరూ మమ్మల్ని ఆహ్వానించినందుకు మరి మరొక్కసారి వారందరికీ కూడా ధన్యవాదాలు చేస్తూ తెలియజేస్తూ, ఈరోజు మేము ఈ మైక్ పట్టుకుని మీ ఎదురుకుండా మాట్లాడుతున్నామంటే అది మీరు ఇచ్చిన బలం, మన కుల బలం అని చెప్పేసి ఖచ్చితంగా మేము తెలియజేస్తాం. రేపు రాబోయే రోజుల్లో కూడా మీ అందరి ఆశీర్వాదాలు ఈ విధంగానే ఉండాలని చెప్పేసి కూడా మీ అందరినీ కూడా కోరుకుంటూ మరి మరొక్కసారి మీ అందరికి కూడా కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు jangareddigudemలో అప్లాండ్లోనే మొట్టమొదటిసారిగా ఈ శెట్టిబలిజ వన సమారాధన కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన వాసంశెట్టి సుభాష్ గారు, అలాగే ఈ కార్పొరేషన్ చైర్మన్గా నాకు కూడా ఆహ్వానం అందడంతో ఇక్కడికి ఈ కార్యక్రమానికి వచ్చాం. చాలా మంచి చక్కటి వాతావరణంలో జరిగింది. అందరూ కూడా ఇలాంటి అన్ని దిక్కులా కూడా జరిగి మన శెట్టిబలిజల్ని ఇలాంటి కార్యక్రమాలు అందరూ కూడా వచ్చి కలుపుకునే విధంగా అందరూ వచ్చి ఇలాంటి కార్యక్రమాలు జయప్రదం చేయాలని, అలాగే రేపు పదహారో తారీఖున వాసంశెట్టి సుభాష్ గారి ఆధ్వర్యంలో ఈ వనభోజన కార్యక్రమాలు అమలాపురంలో జరుగుతున్నాయి. ఆ కార్యక్రమాన్ని కూడా మొత్తం ఈ ఉభయ రాష్ట్రాల్లో ఉన్న శెట్టిబలిజలు అందరూ కూడా వచ్చి ఆ కార్యక్రమం కూడా విజయవంతం చేయాలని చెప్పి, ఏదన్నా సరే ఏ ప్రభు ప్రభుత్వాలు వచ్చినప్పుడు కులానికి ఉపయోగపడే మనం అన్నీ కూడా గమనించుకోవాలి. మేము ఈ తెలుగుదేశం పార్టీలో ఉన్నాం కాబట్టి తెలుగుదేశం పార్టీకి మా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి దృష్టికి తీసుకురాబట్టి ఈ గీత కులాలు, ఎందుకంటే కళ్ళు అంతరించిపోతున్న టైంలో వీళ్ళని ఆర్థికంగా ఆదుకోవాలని చెప్పి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఆ టెన్ పర్సెంట్ రిజర్వేషన్తో కొంతమంది మా గీత కులాలకి మంచి జరిగినందుకు మేము ధన్యవాదాలు తెలుపుతూ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మంచిగా బాగా జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు అప్లాండ్ శెట్టిబలిజ సంఘం jangareddigudem తొలిసారిగా శెట్టిబలిజ వనభోజనాలు అనేది ఇక్కడ రంగరంగ వైభవంగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇలాంటి భోజనాలు కేవలం ఐక్యత కోసం పెడతా ఉంటారు. అలాగే తొలిసారిగా పెట్టిన, చాలా ఘనంగా పెట్టిన ఆహ్వాన కమిటీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. దీని ముఖ్య ఎజెండా ఒకటే, మా కులాన్ని మేము ప్రేమిస్తూ ఇతర కులాలని గౌరవించాలనే ముఖ్య ఉద్దేశంతోనే పెట్టడం జరుగుతుంది. అలాగే కులపరంగా ఎవరికైనా ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు మేమున్నాం అని పెద్దలు పెద్దలందరూ కూడా ముందుకు రావటం, ఏ సమస్యలు ఉన్నా సరే మరి పరిష్కరించడం, ఇలాంటి వనభోజనాలు పెట్టినప్పుడు కూడా పార్టీలకు అతీతంగా అందరూ కలవటం, మరి రంగరంగ వైభవంగా ఇలాంటి వనభోజనాలు ఏర్పాటు చేయాలి. మనం ఐక్యతగా ఉంటూ మన కులాన్ని మనం ప్రేమిస్తూ ఇతర కులాలని గౌరవించాలనే నినాదంతో ఇలాంటి వన పెట్టే పెట్టే వనభోజనాలు మరి ఎంతైనా అవసరం. కలివిడి కలుపుగోలుతనంతో పెట్టి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించిన నన్ను, అలాగే శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ సత్యబాబు గారిని ఆహ్వానించారు. మరి ఆ కమిటీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ అలాంటి ఇలాంటి చక్కటి కార్యక్రమం నిర్వహించిన అప్లాండ్ శెట్టిబలిజ సంఘం ఆహ్వాన కమిటీ అందరికీ కూడా నా నమస్కారాలు తెలియ.